అమ్మ ఫౌండేషన్ ఇరవైవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని యునైటెడ్ కమ్యూనిటీ సభ్యులు సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక భువనచంద్ర టౌన్ హాల్లో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు పాల్గొన్నారు. ఎమ్మెల్యే చదలవాడ మాట్లాడుతూ క్రీస్తు చల్లని చూపు ప్రజలపై ఉండాలని కోరారు. దైవ సేవకులు ప్రత్యేక ప్రార్థనలు చేసి యేసుక్రీస్తు బోధనలు సందేశం అందించారు. చర్చ్ భవన నిర్మాణం గురించి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళతానని తెలియజేశారు. ఈ కార్యక్రమం అట్లూరి విజయ్ కుమార్ పర్యవేక్షణలో జరిగింది. Reverend P Sujay, Reverend Munnangi Elisha, Reverend K S Jayakumar తదితరులు పాల్గొన్నారు.
పేరు తెలియదు, మనిషి తెలియదు, వృత్తి కూడా తెలియదు. అలా వృత్తి పేరు తెలియకుండా దైవ సేవకులు ఇక్కడున్నటువంటి ప్రతి దైవ సేవకులకి అండగా నిలిచేటటువంటి ఒక మహిళ గురించి నేను చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. వారే డాక్టర్ సునీల గారు. ప్రత్యేకంగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నానండి.
ప్రజాబంధువులు, ప్రజా సంఘ నాయకులు, కూడి వచ్చేటువంటి మరి ఆత్మీయ సోదరులందరూ కూడా మరి సార్వత్రిక సంఘములకు, మరి పరిశుద్ధులకు, సకల పరిశుద్ధులకు కూడా మరి ఈ యొక్క అమ్మ ఫౌండేషన్ ద్వారా, మా మదర్ తెరీసా ఫౌండేషన్ ద్వారా, సెంట్రల్ ఓబీసీ ఫెడరేషన్ ద్వారా కూడా మీ అందరికీ ప్రభు చూపినటువంటి శాంతి, సమాధానం, సాత్వికత్వం, దయాళత్వం, కరుణ, దీనత్వం, మరి ఇవన్నీ కూడా శాలువా కన్నయ్య గారు చెప్పారు చక్కగా. అట్లాగే శోభక్క గారు కూడా చెప్పారు. మరి అటువంటి భాగస్వామ్యంతో మనందరం కూడా ప్రభు చూపినటువంటి మార్గంలో ముందుకెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ.
ఈ కార్యక్రమం నిజంగా చాలా అద్భుతంగా ఉంది. మరి చిన్నారుల నాట్యాలు కానీ, పెద్దవారి కీర్తనలు కానీ, దైవజనుల ప్రవచనాలు కానీ దైవజనుల ఆశీస్సులు కానీ ఎంతో చక్కగా ఉంది ఈ కార్యక్రమం. నేను చాలా రోజుల తర్వాత ఈ కార్యక్రమాన్ని ఇంత సంతోషంగా ఉండటం అనేది నిజంగా నా జన్మ ధన్యమైంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ప్రపంచానికి ప్రభు యేసు ప్రభు, అదేవిధంగా మన భారతదేశానికి ప్రభు అంబేద్కర్, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అన్ని వర్గాల ప్రజలు కుల మత రాజకీయాల అతీతంగా జరుపుకునే పండుగ ఏదైనా ఉందంటే ప్రపంచవ్యాప్తంగా అదే మన క్రిస్మస్ పండుగ, గుర్తుపెట్టుకోండి. రేపు రాబోయే కాలంలో క్రిస్మస్ పండుగని ఘనంగా జరుపుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన అమ్మ ఫౌండేషన్ మా అడ్డూరి విజయ్ కుమార్ గారికి, వారికి తోడుగా ఉన్న అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములందరికీ కూడా మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.